హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, ఇంకా అలాగే నాలుగో శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇంకా ఇప్పుడైతే ఇంట్లో పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంకా పిల్లలైతే మాత్రంగా పాప స్కూల్కి వెళ్ళింది, మా హస్బెండ్ అయితే పీరియడ్కి వెళ్ళారనమాట. అలాగే ఇంకా అత్తయ్య ఇంకా మా బాబు కూడా అది చూడడానికి వెళ్ళారు. నా పూజ కంప్లీట్ అయితే నేను వెళ్ళడానికి ట్రై చేస్తానన్నమాట. మేబీ చూడాలి వెళ్తానా లేదా అనేది. ఇంకా అలాగే ఇప్పుడు పూజా మందిరాన్ని కొద్దిగా క్లీన్ చేసుకొని కిందనైతే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. నిన్న పూజ చేశాను కదా, అలాగే ఈరోజు కూడా దేవుని సామాన్లన్నీ క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకోవాలన్నమాట. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఇంకా పూజ అయిన తర్వాత వ్లాగ్ కంటిన్యూ చేస్తూ ఉంటాను, ప్లీజ్ వాచ్ చేయండి. ఎంతవరకు వీలైతే అంతవరకు వీడియో అయితే షూట్ చేస్తానన్నమాట. చిన్న వ్లాగ్ అయినా పెద్ద వ్లాగ్ అయినా మాత్రం కన్ను. ఇంకా అక్కడికి నేను వెళ్తానా లేదా అనేది చూడాలి. ఇంకా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. పువ్వులు ఉన్న కాడికి రెడీ చేసేసుకున్నాను. ఇంకా నైవేద్యం అయితే తయారు చేస్తున్నాను. రవ్వ బూరెలు చేద్దామనేసి ఇంకా ఇక్కడైతే రవ్వ అయితే ప్రిపేర్ చేసేసాను. గోధుమ పిండి సోయ అయితే పెడుతున్నాను. ఇంకా ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. దానికి ముందు అయితే మాత్రంగా ఒక 9 బూరెలు వేసేసి ప్రసాదం పెట్టేసిన తర్వాత ఉన్ని బూరెలు అయితే చేసుకుందాము. ఇంకా సింపుల్గా గోధుమ పిండి సోయ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఇప్పుడైతే టైం అయితే లేదు. ఇంకా సింపుల్గా బూరెలు అయితే వేసేస్తాను. ఇంకా బూరెలు అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయి.
Happy Independence Day.
ఈ శ్రావణ శుక్రవారం మీరైతే ఏం ప్రసాదం పెట్టుకున్నారనేది కామెంట్ చేయండి. నేనైతే మాత్రంగా ఇక్కడ రవ కేసరి బూరెలు అయితే చేస్తున్నాను. అదేనండి, ప్రసాదం బూరెలు అయితే చేస్తున్నాను. ఇంకా బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా దీపానికి
ఇంకా ఫైనల్గా ప్రసాదం అయితే చేసేసాను అనమాట. రవ్వ బూరెలు అయితే చేసేసాను. ఇంకా ఇప్పుడైతే మాత్రంగా ప్రసాదం పెట్టేసి పూజ అంతా చేసుకున్న తర్వాత వీడియో అయితే తీస్తాను.
ఇంకా ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి అయితే ఇచ్చేసుకుంటున్నాను. ఏంటక్క పూజ మధ్యలో వీడియో పెడుతున్నావు అనుకుంటున్నారా? మా బాబు తీరా అంటే వాడు తీస్తాను అన్నాడు. అందుకనే ఇంకా పూజ చేసినట్ల వీడియో అయితే తీస్తున్నాడు అనమాట. మా బాబు వీడియో చాలా బాగా తీస్తాడు. ఏంటి కిందన ఇలా ఇస్తున్నావు అనుకుంటున్నారా? పేరెంటాలకి అయితే ఇలా ఇస్తాను, చుట్టూ చూపెడతాను హారతి. మీరు ఎలా సింపుల్గా పూజ చేసుకుంటారా అనేది కామెంట్ చేయండి. ఈరోజు బూరెలు చేసుకోవాలని అనుకొని అందుకనే నేను ఇంకా జెండా వందనంకి అయితే వెళ్ళలేదనమాట. ఇంకా వాళ్ళైతే వెళ్ళారు. నేను ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ కాడ కూడా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఈరోజు మందార పువ్వులు కూడా ఎక్కువ ఏమి దొరకలేదు, లైట్గా ఉన్నాయి. దొరికాయంటే మా చెట్టువే చాలామంది కట్ చేసేసారు. ఇల్లంతా ఇలా సాంబ్రాణి ధూపం ఇచ్చామనుకోండి, చాలా పాజిటివ్గా ఇల్లంతా ఉంటుంది. నేనైతే మాత్రంగా వారానికి 3 సార్లు ఈ విధంగా సాంబ్రాణి ధూపం అయితే ఇల్లు మొత్తం ఇస్తానన్నమాట. ఏంటి ఎప్పుడూ లేదు, ఇదే ఫస్ట్ టైం నేను పూజ చేస్తున్నప్పుడు మా బాబు అయితే ఎంత దీనిగా వీడియో తీయడము. మీరైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. ఈరోజు మా ఎదురింటి ఆవిడైతే మాత్రంగా ఇంకా పూజ అయితే చేసుకుంటున్నారు. అదేనండి Varalakshmi vratham అయితే చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళ ఇంటికి వాయనానికి సాయంత్రం అయితే వెళ్ళాలి. ఇలా ఇంటి బయట లోపల మొత్తం అయితే ఇక్కడ నేనైతే ఇంకా ఇచ్చుకుంటున్నాను అనమాట. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంటి మొత్తం ధూపం అయితే ఇచ్చేసుకున్నాను. తులసమ్మ కూడా పూజ అయితే చేసేసుకున్నాను. ఇల్లంతా సాంబ్రాణి ధూపం ఇస్తే ఇల్లంతా చాలా పాజిటివ్గా ఉంటుంది కదా.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా ఉన్న బూరెలు కూడా ఇప్పుడైతే వేసేసి కొద్దిగా ఇరుగు పొరుగు వారికి ప్రసాదం అయితే ఇచ్చేసుకుంటాను అనమాట. ఇంకా ఉన్నవైతే వేసేస్తాను. ఇంకా మిగతా బూరెలు అయితే ఇప్పుడైతే ఉండలైతే చుట్టేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ప్రసాదం బూరెలు అంటే ఇష్టమా అనేది కామెంట్ చేయండి. సాఫ్ట్గా మెత్తగా చిన్నపిల్లలైనా ఈజీగా తినడానికి బాగుంటాయి కదా. నేనైతే ఎక్కువ ఏం చేయట్లేదు, లైట్గా కొద్దిగా పిండితో అయితే రవ్వతో చేస్తున్నాను. ఉన్న బూరెలు కూడా వేసేసాను అనమాట, కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే పూజ కూడా అయిపోయింది కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికల్లా సేమియా ఉప్మా అయితే చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాను. టైం వచ్చి 10:30 అవుతుంది. వంట అయితే స్టార్ట్ చేశాను. రసం ఒక్కసి అన్నం ఒక్కసి పెట్టాను. ఇప్పుడు మీకు ఒకటి చూపెడదాం అనుకుంటున్నాను. ఏంటివి అనుకుంటున్నావా, పాలే కదా అనుకుంటున్నారా? కాదు, జున్ను పాలు అనమాట. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళకి వాళ్ళ పాలు ఇచ్చేతను ఇంకా జున్ను అయితే పాలు చేసుకోమనేసి ఇచ్చారనమాట. అందుకనేసి ఇంకా జున్ను పాలు అయితే చేద్దాం. కాకపోతే డీ ఫ్రిడ్జ్లో పెట్టాము, గడ్డ కట్టేసింది. ఇది నార్మల్ స్టేజ్కి వచ్చినప్పుడు ఇంకా టెంపరేచర్కి వచ్చినప్పుడు ఇంకా జున్ను అయితే తయారు చేస్తాను.
ఇంకా ఈరోజు ముగ్గురు ఫ్రెండ్స్ అయితే వ్రతం అయితే చేసుకుంటున్నారు. వాళ్ళ ఇంటికైతే వాయనానికి అయితే వెళ్ళాను. తిను ఒక ఫ్రెండ్ అనమాట. తింది మాది ఒకే ఊరు, దగ్గర దగ్గర ఒక 5 కిలోమీటర్స్, అంతకుమించి ఎక్కువ దూరం కాదు. ఇలా దగ్గరగా ఉండడం వాళ్ళు ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఫస్ట్ అయితే మాత్రంగా నేను అలాగే మా పాపకే ముందు తాంబూలం ఇచ్చుకున్నాను, మన ఇంటి లక్ష్మీదేవి కదా. ఇంకా అది నాతో అక్కడ మాట్లాడుతుంది, అత్త నన్ను వీడియో తీయత్తా అంటే వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా వాయనం అయితే తీసుకొని నేనైతే కిందకైతే వచ్చేసాను. నేను మా బాబు అయితే వచ్చాము. ఇంకా ఈవినింగ్ అయితే మధ్యాహ్నం భోజనం అయిపోయింది. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను, రెడీ అయిపోయాను. ఎందుకు అనుకుంటున్నారా, ఇంకా వాయనంకి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. తినైతే కర్ణాటక ఫ్రెండ్ అనమాట, మా ఇంటి ఆపోజిట్లో ఉంటారు. తినైతే ఇలా పెట్టుకుంటారనమాట లక్ష్మీమాతని.
తను ఈ విధంగా వరలక్ష్మి వ్రతం అయితే చేస్తారు. లాస్ట్ ఇయర్ పిక్ కూడా షార్ట్ వీడియో పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి, చాలా బాగా కడతారు. నాకైతే ఇలా లక్ష్మీదేవిని అలంకరించడం అంటే ఇలా శారీ కట్టేయడం అయితే రాదు, ట్రై చెయ్యాలి ఎప్పుడో ఒకసారి అని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. తను కూడా కర్ణాటక ఆవిడనమాట. తను కూడా ఇలాగ అమ్మవారిని అయితే తయారు చేసింది. ఎలా ఉందో అన్నది కామెంట్ చేయండి మర్చిపోకుండా. నచ్చాయా లేదా అనేది చూడండి. ఈ చిన్న వీడియో కానీ మీకు కానీ నచ్చితే కానీ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయింది. ఒకరోజు మనం ఏమో అనుకుంటాం కానీ పని చాలా హార్డ్గా ఉంటే చిరాకుగా ఉంటుంది. ఇదిగోండి ఎన్ని బత్తలు వచ్చాయో బత్తలన్నీ క్లీన్ చేసుకొని వంటగది అంతా క్లీన్ అయితే చేసేసుకున్నాను. వంటగది క్లీన్ చేసేసుకున్నామంటే మార్నింగ్కి పని అంటే ఉండదు. కాకపోతే పని అయితే పెట్టుకున్నాను. ఏంటి అనుకుంటున్నారా, రేపు వచ్చేసరికల్లా శనివారం కదా, వెంకన్న బాబుకి గారెలు వేద్దామనేసి అలాగే ఇడ్లీకి దోశకు కూడా నానబెట్టేశాను. ఇలా ఈ చిన్న వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మర్చిపోకుండా. ఎలా ఉంది వీడియో అనేది కామెంట్ చేయండి. లక్ష్మీదేవి అంటే ఆ అలంకరణ ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం.